నాదంతు లోకానా ఏది లేదయ్యా ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా నాదంతు లోకానా ఏది లేదయ్యా ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా నీదే నీదే బ్రతుకంతా నీదే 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 బ్రతుకంతా నీదే లోకానా ఏది లేదయ్యా ఒకవేళ ఉందంతే నీ విచ్చినదే ప్రభువా నాకు ఉన్న సామర్థ్యం నాకున్న సౌకర్యం నాకు ఉన్న సంతానం నాకు ఉన్న సౌభాగ్యం నాకు ఉన్న సామర్థ్యం నాకు ఉన్న సౌకర్యం నాకు ఉన్న సౌభాగ్యం నాకు ఉన్న సంతానం ఆరగించే ఆహారం అనుభవించే ఆరోగ్యం ఆరగించే ఆహారం అనుభవించే ఆరోగ్యం केवलं नीदेन केवलं नीदेन నాదంతు లోకానా ఏది లేదయ్యా ఒకవేళ ఉందంతే నీవిచ్చినదే ప్రభువా లోకానా ఏది లేదయ్యా ఒకవేళ ఉందంతే నీవిచ్చినదే ప్రభువా నాకు ఉన్న ఈ బలం నాకు ఉన్న ఈ ఫలం త్రాగుచున్న ఈ జలం నిల్వ ఈ గృహం నాకు ఉన్న ఈ బలం నాకు ఉన్న ఈ బలం త్రాగుచున్న ఈ జలం నిలువ గృహం నిలిచి ఉన్న ఈ స్థలం బ్రతుకుచున్న ప్రతీక్షణం నిలిచి ఉన్న ఈ స్థలం బ్రతుకుచున్న ప్రతీక్షణం కేవలం మీదే నయ్యా కేవలం మీదే నయ్యా నాదంతు లోకాన ఏది లేదయ్యా ఒక ఉందంటే ఉందే నీవిచ్చినదే ప్రభువా నాదంతు లోకాన ఏది లేదయ్యా ఒక ఉందంటే ఉందే నీవిచ్చినదే ప్రభువా నీదే నీదే బ్రతుకంతా నీదే నీదే నిదే బ్రతుకంతా నిదే లోకాన ఏది లేదయ్యా ఒకవేళ ఉందంతే నీ ప్రభువా లే